ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ఎనభై నాలుగో కీర్తన పదకొండో వచనాన్ని ఈరోజు వాగ్దానంగా మనము చదువుకుందాం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఆనాడు కోరహు కుమారులు ఈ యొక్క కీర్తనను రచిస్తే ఆ మాటలో నుంచి ఒక అద్భుతమైనటువంటి మాటను పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడండి. ఈరోజు మేలు చేసే దేవుడు అండి. గమనించినట్లయితే అక్కడ అంటాడు ఆ మాటను, యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అంటాడు. అవును కదా, ఈ లోకంలో పాపులుగా శాపగ్రస్తమైన జీవితంలో జీవిస్తున్నప్పుడు యేసుక్రీస్తును రక్షకుడిగా ఆ సువార్తను విని మనం తెలుసుకున్నప్పుడు మనము ఆయన రక్తములో కడగబడి తర్వాత ఆయన్ని అంగీకరించి ఆహ్వానించి మనము నీతిమంతులుగా మార్చబడ్డాం. నీతిమంతులుగా మార్చబడిన వాళ్ళు వాళ్ళు యథార్థవంతులుగా జీవిస్తారని బైబిల్ చెప్తా ఉంది. అయితే యథార్థవంతులకి దేవుడు ఏ మేలు చేయక మానడు. అంటే దేవుడు మేలు చేసేవాడు. బైబిల్ గ్రంథంలో యెహోషాపాతు అనేటువంటి ఒక రాజున్నాడు. ఆయన జీవితంలో యథార్థంగా ప్రవర్తించాడు. యథార్థంగా ప్రవర్తిస్తే దేవుడు ఎలాంటి మేలు చేశాడంటే ఆయన మీదికి, ఆయన రాజ్యం మీదికి ఏ శత్రువులైతే వచ్చారో వాళ్ళని వాటమి పాలు దేవుడు చేశాడంటే. అయితే ఆయన యథార్థతను బట్టి దేవుడు విజయం తర్వాత మరొక విజయం అండి. అలా విజయం తర్వాత మరొక విజయంగా ఆయన అద్భుతంగా లేపి నిలబెట్టాడండి. కనుక యథార్థవంతులకు మేలు చేసే దేవుడు. ఆ ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. ఆయనకి చాలా కోపం ఎక్కువ. ఆ తండ్రికి కుటుంబంలో భార్య పిల్లలు ఉన్నారు. ఆ తండ్రికి బాగా కోపం ఎక్కువ. ఎంత కోపం అంటే భార్యని కోపం వస్తే ఏదైనా వస్తే కొట్టేసేవాడు. ఇంట్లో ఉన్న పాత్రలన్నీ పగలగొట్టేసేవాడు. ఎలా ఉంటే వాస్తవంగా ఆ భార్య ప్రార్థన చేసేది, ప్రభువా ఏంటి కోపం, ఎలాంటి కోపిష్టోడేంటి, ఎలాంటి కోపాన్ని మీరు నాయన ఒక్కసారి గుర్తు చేసుకోండి ప్రభా అంటే, దేవుని దయ, ఆ తల్లి ప్రార్థన, ఆ తండ్రి మీద దేవుని ఆత్మ ఒకరోజు కుమరించి ఆయనకి పరిపూర్ణమైనటువంటి కనికరాన్ని, దయని వచ్చేటట్టుగా దేవుడు చేశాడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఇప్పుడు కోపం తగ్గిపోయింది. అలా కోపం తగ్గిపోయి తగ్గిపోయి ఉన్నాక కొన్ని రోజులకి చూస్తే ఆ కోపం తగ్గి దేవుని సన్నిధికి వస్తూ చక్కగా మంచిగా జీవిస్తున్నాడు. రక్షణ పొంది ఆ పాపక్షమాపణ బాప్తీసం పొంది నడుస్తున్నాడు. కొన్ని రోజులకి ప్రియమైన దేవుని బిడ్డలారా, తన భార్యకి జబ్బు చేసింది. తను ఏంటి జబ్బు చేసిందని చాలా అధైర్యపడ్డాడు. కానీ తన జీవితంలో జబ్బు చేసిన పరిస్థితిని బట్టి వెనుదిరగలేదు. కొడుకున్నాడు. కొడుకు తల్లికి చేసిన జబ్బుని బట్టి ఎంతో లక్షల రూపాయలు కట్టినా సరే చదువుకి మధ్యలో ఆపేశాడు. డబ్బు పోయింది, కొడుకు చదువు కాలేదు, ఇటు తల్లి అనారోగ్య పాలైంది, ఆఫీసులో ఎన్నో ఒత్తిళ్ళు. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇన్ని పరిస్థితుల్లో కూడా ఇన్ని పరిస్థితుల్లో కూడా తను యేసు ప్రభువునే కలిగి ఉన్నాడు. రెండోది, ఆయన్నే ప్రార్థన చేశాడు, ఆశ్రయించాడు. మరొకటి, ఆయన ఆ పరిస్థితుల్లో కూడా నేను ఏదన్నా ఇంకొక రూటు ఓ దొంగతనంగానో లేకపోతే లంచంగానో అక్రమంగానో ఇలా చేస్తేనే ఆలోచించలేదు. ఆయన ఏం చేశాడంటే యథార్థంగా ఉన్నాడంట, యథార్థంగా ఉన్నాడు. కొన్ని రోజులు పోయింది. అయితే నిజంగా అద్భుతం ఏంటంటే అలా ప్రార్థన చేస్తూ విశ్వాసం ఉంచి ఏదైనా నా జీవితంలో దేవుడు చేయాలి, దేవుడే లేపాలి అని గొంత విశ్వాసంతో ఉన్న వ్యక్తికి దేవుని కనికరం వచ్చిందండి ఆయన మీదకి. దేవుని కనికరం ఎప్పుడైతే తన మీద దిగి వచ్చిందో, పరిశుద్ధాత్మ దేవుడు తను తాకాక ఒక అద్భుతం ఏంటంటే తన భార్య స్వస్థత పొందింది. తన కుమారుడు గొప్ప చదువులు చదువుకున్నాడు. తన ఉద్యోగంలో ఉన్న పరిస్థితుల్లో ప్రమోషన్లోకి వెళ్ళాడు. అవును కదా? నిజంగా ఏ పరిస్థితులు కొన్ని వచ్చినా యథార్థంగా ఉన్నవారికి దేవుడు ఏ మేలు చేయక మానడండి. ఖచ్చితంగా నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు జీవితంలో చేసిన దేవుడు ఈరోజు నీ జీవితంలో చేయబోతున్నాడండి. ఒక కుటుంబంలో చేసిన దేవుడు, వారి జీవితంలో చేసిన దేవుడు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు మేలు చేసే దేవుడు తప్పక నువ్వు ఈరోజు చూడబోతున్నావు. చాలా ఉన్నతమైన విషయాలను వినబోతున్నావు. నీ జీవితంలో ఏవైతే శత్రుత్వం ఉందో అవన్నీ దేవుడు వాటిని హతమార్చబోతున్నాడు. దేవుడు ఆపత్కాలములో శత్రువుల మధ్యన రోగాలు, సమస్యలు, కష్టాలు ఏ పరిస్థితుల్లో ఉన్నావో నా దేవుడు అంటున్నాడు, ఆ పరిస్థితుల్లో విడిపించి నీ జీవితంలోకి మేలు చేస్తానంటున్నాడు. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో ప్రత్యేకంగా ఆ దేవుడు దయనే కిరీటం మీకు ఇచ్చునుగాక. Many many happy returns of the day. దేవుడు మిమ్మల్ని ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఆశీర్వదించునుగాక. ఎంతమంది ఎన్ని కుటుంబాల్లో ఈరోజు యానివర్సరీ చేసుకుంటున్నారు, వివాహ దినాన్ని ప్రత్యేకంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు ప్రత్యేకంగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఈ సంవత్సరంలో ప్రత్యేక సంవత్సరంగా ఎన్నో విజయాలు మీ యొక్క ఆత్మీయ జీవితంలో, ఆధ్యాత్మిక జీవితంలో, భౌతిక జీవితంలో దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన. తండ్రి, మీ దాసులుగా ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది ఈరోజు వాగ్దానాన్ని విన్నారో, ఎంతమంది చూస్తున్నారో, ఎంతమంది క్లైమ్ చేసుకున్నారో, నాయన మేలు చేసే దేవుడు అయ్యా, వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు విశ్వాసం ఉంచిన వారి జీవితంలో మేలు చేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.